గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద బుద్ధ మంగయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు బుద్ధ శ్రవణ్ కుమార్, శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో పేద ప్రజలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుధాకర్ పీవీసీ అధినేత మీలా వాసుదేవ్ పాల్గొని ప్రసంగించారు.
గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద బుద్ధ వెంకయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు బుద్ధ శ్రవణ్ కుమార్, శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో పేద ప్రజలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుధాకర్ పీవీసీ అధినేత మీలా వాసుదేవ్ పాల్గొని మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలైనా ఇంకో ఎంతో మంది పేద ప్రజలు పిడికెడు అన్నం కొరకు అల్లాడుతున్నారని తెలిపారు. అమావాస్యని పురస్కరించుకుని పేద ప్రజలకు అన్నదానం నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. అన్ని దానముల కన్నా అన్నదానం ఎంతో గొప్పదని, ఇలాంటి కార్యక్రమాలకు నా వంతు సహకారాన్ని ఎల్లప్పుడూ అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ బాధ్యులు తోనుపునూరు సంతోష్, రాచకొండ శ్రీనివాస్, గుండా సుధామాధురి, మిట్టపల్లి రమేష్, గుండా ఉపేందర్, వంగవీటి రమేష్, పసుమర్తి కృష్ణమూర్తి, మిరియాల వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.